Hi hi hi, good evening అందరికీ. హైదరాబాద్లో అతి పెద్ద భారీ వర్షం, చాలా పెద్ద వర్షం అండి. ఇది రైతన్నలకు ఆనందాన్నిచ్చే విషయమే, కానీ ఆఫీసుల నుంచి వచ్చే వాళ్లకు, స్కూళ్ళ నుంచి పిల్లల్ని తీసుకొచ్చే వాళ్లకు మాత్రం చాలా ఇబ్బంది. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోతుంది, సమయానికి ఇంటికి వెళ్ళలేరు. రోడ్డు మీద చూసారా, వెహికల్స్ చాలా కష్టపడి ఎక్కడికక్కడ ఆగిపోయాయి. చాలా తక్కువ వెహికల్స్, అర్జెంటుగా వెళ్ళాల్సిన వెహికల్స్ మాత్రమే వెళుతున్నాయి. లేదంటే ఆ రోడ్డు ఎప్పుడు కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా తక్కువ వెహికల్స్ వెళ్తున్నాయి ప్రస్తుతం, ఎందుకంటే వర్షం తగ్గిన తర్వాత వెళదాము అని ఆగిపోయి ఉండొచ్చు. చూసారా, ఆకాశం నేల కలిసిపోయినట్లుగా అసలు ఎక్కడా కనిపించటం లేదు సమంగా. ఉరుముతోంది, మెరుస్తోంది. ఏదేమైనా చాలా కాలం తర్వాత ఇంత పెద్ద భారీ వర్షం పడటం అందరికీ తృప్తినిస్తుంది. అప్పుడే రోడ్ల మీద నీళ్లు అలా నిలిచిపోతున్నాయి ఎక్కడికక్కడ. ఈ నీళ్లు ఎప్పటికి క్లియర్ అవ్వాలి, చాలా టైం పడుతుంది. ఇదిలా ఉండగా ఎక్కడైనా చెట్లు కొమ్మలు విరిగిపడినట్లయితే పవర్ కూడా పోయే అవకాశాలు చాలా ఎక్కువ. కాబట్టి అందరూ కూడా ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకోవడం బెటర్, వాటర్ జాగ్రత్త చేసుకోవడం బెటర్. ఈ వర్షాకాలంలో ఇవన్నీ పాటించాలండి. ఫోన్, ల్యాప్టాప్ అన్నీ కూడా ఛార్జింగ్ పెట్టుకొని ఉండాలి ఫుల్గా. ముఖ్యంగా ఈవినింగ్ సమయాల్లో వాటర్ ఉన్నాయా లేదో చెక్ చేసుకొని, మోటార్ వేసుకొని వాటర్ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ చేయడం చాలా మంచిది. లేదు అంటే ఎంత వర్షం పడినా వాడుకోవడానికి వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది పడతాం కదా, ఏమంటారు? వర్షం ఎప్పటికప్పుడు పెరుగుతోంది కానీ ఎక్కడా తగ్గడం లేదు. చాలాసేపటి నుంచి పడుతోంది. చూసారా, ఈ మధ్యకాలంలో చూసామా ఇంత పెద్ద వర్షాన్ని? లేదు కదా. నల్లగా చీకట్లు కమ్మేసి చూస్తున్నారు కదా, ఆహ్లాదంగా ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే. ఒక రకంగా చెప్పాలంటే టెన్షన్ కూడా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. టెన్షన్ ఎందుకు అంటే మన ఇంట్లో వాళ్ళు ఇంటికి వచ్చేంత వరకు టెన్షనే కదండి, అందుకు టెన్షన్ అన్నమాట. ఇంట్లో కూర్చుని వర్షాన్ని చూసే వాళ్ళకు మాత్రం చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఈవినింగ్స్ కాబట్టి. అదే మార్నింగ్స్ అయితే ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా టెన్షనే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పనులకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మార్నింగ్ అవర్స్ అయితే అది కూడా టెన్షనే. సరే, ఈ వర్షాన్ని ఇలా ఎంజాయ్ చేద్దాం ఈ రోజుకి, ఏమంటారు? స్విమ్మింగ్ పూల్లో వర్షం పడటం వలన ఎవ్వరూ లేరు. రోజు అయితే ఈ టైంలో స్విమ్మింగ్ పూల్లో పిల్లలందరూ ఆడుకుంటూ, పెద్దలు కూడా రెడీగా ఉండేవాళ్ళు పిల్లల తర్వాత తమ వంతు స్విమ్ చేయడానికి. చూసారా ఎంత భారీ వర్షము, ఆకాశం బా మేఘావృతమైంది అని అంటారు కదా, దీన్నేనేమో మేఘావృతం అవడం అంటే ఇదేనేమో. పూర్తిగా నల్లమబ్బు కమ్మేసింది. ఎక్కడ దగ్గరలో ఉన్న బిల్డింగ్స్ తప్ప దూరంలో ఉన్న బిల్డింగ్స్ ఏవీ కనిపించడం లేదు. ఈ వర్షంలో తడవటం చాలా బాగుంటుంది, కానీ ఆ తర్వాత జలుబులు, జ్వరాలు, దగ్గులు, డాక్టర్స్ చుట్టూ తిరగడాలు, ఇవన్నీ భరించడం మాత్రం చాలా కష్టం. సరే, తప్పనిసరి పరిస్థితుల్లో తడిసే వాళ్ళకి ఎలాగూ ఇవన్నీ తప్పవు. కావాలని తడిసి జలుబులు జ్వరాలు తెచ్చుకోవడం అవసరమా చెప్పండి? కాబట్టి తడవకుండా వీలైనంత వరకు సేఫ్ సైడ్లో ఉండటం బెటర్. ఏమంటారు? అవునంటారా కాదంటారా?